రిషి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాడు కదా, వసుకి బాయ్ చెప్పేసి నువ్వు రానందుకు చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా వెళ్తాను అని అనుకుంటూ ఎయిర్పోర్ట్కి బయలుదేరుతాడు రిషి కారులో. వసు సుమిత్ర దగ్గర గౌతమ్ని ఇరికించేస్తుంది కదా. ఏ రాక్షసి, నన్ను ఇరికిస్తావేంటే, నీ గురించి అడుగుతుంటే అని అంటూ ఉంటాడు కదా గౌతమ్. అమ్మా అది చెప్పేవన్నీ వట్టి మాటలమ్మా, నేనేదో అన్నానని అది రివర్స్లో ఇలా నా మీద నీకు చెప్తుంది, అంతేకాని దాని మాటలు నమ్మకమ్మా అని అంటూ ఉంటాడు గౌతమ్. నాకు తెలుసులేరా, నువ్వట్టి అమాయకుడివి, నీ గురించి అది చెప్తే మాత్రం నేను నమ్ముతానా ఏంటి అని సుమిత్ర గౌతమ్కి వసుకి ఇద్దరికి కూడా భోజనం తినిపిస్తూ ఉంటుంది. హా, అలాగే వీడి మీద గుడ్డి నమ్మకాన్ని పెట్టుకో, ఏదో ఒకరోజు అమ్మాయిని తీసుకువచ్చి ఇంట్లో పెట్టేస్తాడు, అప్పుడు తీరుతుంది మీకు తిక్క అని అంటూ ఉంటుంది వసు. నోరు మీవే, నువ్వు నీ మాటలు, నువ్వన్నట్టు వాడు ఎప్పటికీ అలా చేయడు అని అంటూ ఉంటుంది సుమిత్ర. హా అర్థమైంది, కొడుకంటే బాగా గుడ్డి నమ్మకం ఎక్కువైపోయింది నీకు అని అంటూ ఉంటుంది వసు. వాడు నా కొడుకే, వాడు ఎప్పటికీ అలా చేయడు అని అంటూ ఉంటుంది సుమిత్ర మురుసుకుంటూ. అది అలా చెప్పమ్మా, దానికి చేస్తే గీస్తే ఎలాంటి పనులు అదే చేస్తుంది, నేనేం చేయను అని అంటూ ఉంటాడు గౌతమ్. సర్లేరా చూద్దాం అని అంటూ ఉంటుంది వాసు. చూద్దాంలే అని అంటూ ఉంటాడు గౌతమ్. అలా వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటారు అన్న చెల్లెలిద్దరు. అబ్బా ఆపుతారా మీ గొడవ అని సుమిత్ర వాళ్ళిద్దరిని సరిచేస్తూ వాళ్ళిద్దరికి భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఒక పక్కన మహేంద్ర జగతి అని గట్టిగా అరుస్తుంది లక్ష్మి. ఏంటి అత్తయ్య అరుస్తున్నారు అని అంటుంది జగతి. అదే నాకు అర్థం కావట్లేదు, పద వెళ్దాం, నాన్నకేమైనా అయిందా అని హడావుడిగా భూపతి రూమ్కి వెళ్తారు జగతి మహేంద్ర. ఏంటమ్మా ఏమైంది అని అంటూ ఉంటాడు మహేంద్ర. అత్తయ్య ఏమైంది అని అంటూ ఉంటుంది జగతి. మీ నాన్న మాట్లాడట్లేదురా, ఏమైందో నాకు అర్థం కావట్లేదు అని ఏడుస్తూ ఉంటుంది. మహేంద్ర భూపతి దగ్గరికి వెళ్ళి నాన్న నాన్న అని గట్టిగా పిలుస్తూ ఉంటారు. నాన్నమ్మ ఎందుకు గట్టిగా అరుస్తుంది అని మను కూడా భూపతి రూమ్కి వెళ్తాడు. రే మను, తాతయ్య మాట్లాడట్లేదు, వెంటనే డాక్టర్కి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పు అని అంటూ ఉంటాడు మహేంద్ర. సరే డాడ్ అని మను వెంటనే ఫోన్ చేస్తాడు డాక్టర్కి. డాక్టర్ కూడా ఇమీడియట్గా వచ్చేసి భూపతిని చెక్ చేస్తారు. డాక్టర్ ఏమైంది డాక్టర్, నాన్న ఎందుకు మాట్లాడటం లేదు అని కంగారుగా అడుగుతూ ఉంటాడు మహేంద్ర. కంగారు పడకండి, ఇంజెక్షన్ ఇచ్చాను కదా, ఏమీ కాదు. మీ నాన్నగారికి బీపీ డౌన్ అవ్వడం వల్ల స్పృహ కోల్పోయారు, త్వరలోనే స్పృహలోకి వస్తారు, కంగారు పడాల్సిందేమీ లేదు. ఆయనకి ఇచ్చిన డైట్ ఫాలో అవుతున్నారు కదా అని అడుగుతూ ఉంటారు డాక్టర్ గారు. మావయ్య గారికి డైట్ షీట్ ప్రకారమే అన్నీ పెడుతున్నాం డాక్టర్ గారు, డైట్ షీట్ని ఫాలో అవుతున్నాము అని అంటూ ఉంటుంది జగతి. డైట్ ఫాలో అవుతూ ఆయన సంతోషంగా ఉండేటట్టు చూసుకుంటే ఈజీగా 100 సంవత్సరాలు దాటేస్తారమ్మా అని నవ్వుతారు డాక్టర్ గారు. రిషి ఫారిన్ వెళ్ళి 4 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా రాలేదు. రిషి మీద బెంగతో ఉన్నారండి. వాడిని ఒక్కసారైనా చూడాలి అని ఆశపడుతున్నారు అని అంటుంది లక్ష్మి. ఆయనలో ఉన్న బాధ అదే, రిషిని చూడకుండా ఏదైనా అవుతుందేమో అని ఆయన బాధపడుతున్నారు. రిషిని ఒకసారి వచ్చి చూసి వెళ్ళమని చెప్పండి, తర్వాత ఆయన సంతోషంగా ఉంటారు, ఆయన మనసు సంతోషంతో నిండుతుంది అని అంటారు డాక్టర్ గారు. సరే డాక్టర్ గారు, మా రిషి కూడా వాళ్ళ తాతయ్యని చూడడానికి వస్తాను అన్నాడు, త్వరలోనే వస్తాడు అని చెప్తూ ఉంటాడు మహేంద్ర. మరి ఇంకే భూపతి గారు మనసు సంతోషంతో నిండుతుంది, ఈజీగా 100 సంవత్సరాలు బ్రతికేస్తారు అని అంటారు నవ్వుతూ డాక్టర్ గారు. అందరూ కూడా నవ్వుకుంటారు. సరే, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేయండి, కొంతసేపట్లో ఆయనకి స్పృహ వస్తుంది, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు అని డాక్టర్ గారు మందులిచ్చేసి వెళ్ళిపోతారు. అన్నయ్య మెసేజ్ చేశాడు, ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాను, ఫ్లైట్ ఎక్కేస్తాను, రేపు ఇంట్లో ఉంటాను అని మెసేజ్ పెట్టాడు. ఇప్పుడు తాతయ్యకి ఆ విషయం చెప్తే ఆయన రేపొద్దున్న రిషి వచ్చేస్తున్నాడని సంతోషంగా ఫీల్ అవుతారు కదా, చెప్తే బాగుంటుందా? ఒకవేళ చెబితే రిషి వస్తున్నట్టు మాకెందుకు చెప్పలేదు అని వీళ్ళు కోప్పడతారు, చెప్పలేదని వీళ్ళు కోప్పడతారు. చెబితే ఎందుకు చెప్పావు, నేను చెప్పొద్దన్నాను కదా, సీక్రెట్గా ఉంచమని చెప్పాను కదా, సస్పెన్స్గా వాళ్ళు థ్రిల్ అవుతారు అని చెప్పాను కదా అని వాడు తిడతాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదే. సరే, తాతయ్యకి స్పృహ వస్తుందన్న చెప్పారు కదా, రేపు ఎలాగో వాడు ఇంటికి వచ్చేస్తాడు కదా, వీళ్ళకి థ్రిల్ ఇచ్చినట్టు ఉంటుంది కదా, చెప్పకుండా ఉండడమే బెటరు. ఇప్పుడు చెప్తే అమ్మా నాన్న వాడినేమో కానీ నన్ను బాగా తిడతారు, ఆ విషయం వాళ్ళకు ముందు చెప్పనందుకు, చెప్పకుండా ఉండడమే బెటరు అని ఆలోచించుకుంటూ ఉంటాడు మను. అలా కొంతసేపటికి భూపతికి స్పృహ వస్తుంది. అందరూ కూడా భూపతి దగ్గర కూర్చుని మాట్లాడుతూ ఉంటారు. భూపతికి ధైర్యం చెబుతూ ఉంటారు. రిషి ఎప్పుడొస్తానన్నాడు రా అని అడుగుతాడు భూపతి. నాన్న వస్తాడు నాన్న, రిషికి కూడా కుదరాలి కదా, ఈ మంత్లోనే త్వరలోనే వస్తాను అన్నాడు. నువ్వు రిషి మీద దిగులుతో నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు నాన్న అని అంటూ ఉంటాడు మహేంద్ర. వాడు అందరికీ దూరంగా ఉంటున్నాడు, ఎలా ఉంటున్నాడో ఏంటో, దిగులు ఉండకుండా ఎలా ఉంటాన్రా అని అంటూ ఉంటాడు భూపతి. నాన్న నువ్వేం మాట్లాడుతున్నావు, వాడేం చిన్న పిల్లోడు కాదు, వాడికి అన్నీ తెలుసు, వాడు బ్రతకగలడు నాన్న, వాడు గురించి అనవసరంగా నువ్వు దిగులు పెట్టుకుంటున్నావు అని అంటాడు మహేంద్ర. ఏంట్రా నా మనవడి మీద దిగులు ఉండకుండా ఎలా ఉంటుంది చెప్పు, ఆడుతూ పాడుతూ ఉండాల్సిన ఈ వయసులో అందరికీ దూరంగా ఉంటున్నాడు. పాపం వాడి మనసులో ఎంత బాధ ఉందో ఏంటో. మీ అందరికీ దూరంగా ఉంటున్నాడు అని వాడు కూడా బాధపడుతూనే ఉంటాడు కదా అని అంటూ ఉంటాడు భూపతి. నాన్న, బాధ ఉంటుంది, ఎవరికి లేదు బాధ? జగతికి, నాకు, అమ్మకి, నీకు, మనుకి అందరికీ బాధ ఉంటుంది, వాడు కూడా బాధ ఉంటుంది. కానీ భవిష్యత్తు బాగుండాలి అంటే తప్పదు కదా. దూరం ఎప్పుడో ఒకప్పుడు దగ్గర చేస్తుందని నమ్మకంతో బ్రతకడమే నాన్న. వాడి భవిష్యత్తు కన్నా మనకి ఇంకేం కావాలి అని అంటూ ఉంటాడు మహేంద్ర. నిజమేరా, నిజమే, కాదనడం లేదు. కానీ వాడు దూరంగా ఉంటే నా మనసు తట్టుకోలేకపోతుంది. వాడిని ఎప్పుడెప్పుడు చూడాలా అని అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు భూపతి. సరే నాన్న, ఫ్లైట్ బుక్ చేసి నిన్ను రిషి దగ్గరికి పంపించేస్తాను, నువ్వు అక్కడే ఉందువు గాని అని అంటాడు మహేంద్ర. సరేరా, అలాగే చెయ్యి, నేను నా మనవడి దగ్గరికి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు భూపతి. అందరూ కూడా నవ్వుకుంటారు. అలా కొంతసేపు మాట్లాడి రిషి వస్తాడు అని ధైర్యం చెప్పి భూపతికి జ్యూస్ తాగించి భూపతి పడుకునే వరకు భూపతి దగ్గరే కూర్చుని ఉంటారు అందరూ కూడా. ఇంకా భూపతి కొంతసేపటికి నిద్రలోకి జారుకుంటాడు. డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్ వేసిన తర్వాత అందరూ కూడా వచ్చి హాల్లో కూర్చుంటారు. నాన్న రిషి మీద మరీ బెంగ పెంచేసుకున్నాడు. ఆయన ఆరోగ్యాన్ని ఆయనే పాడు చేసుకుంటున్నాడేమో అనిపిస్తుంది అని అంటాడు మహేంద్ర. పిల్లలు కళ్ళెదురుగా ఉండాలి అని ఆయన కోరిక. అందుకే రిషి ఎదురుగుండా లేకపోయేసరికి రిషి మీద బెంగ పెట్టుకున్నారు. అయినా రిషి వస్తాను అని చెప్పాడు కదా, త్వరగా రమ్మని చెప్పండి రిషికి అని అంటుంది జగతి. సరే, రిషిని ఎంత వీలైతే అంత తొందరగా రమ్మని చెప్పాలి అని అంటాడు మహేంద్ర. హాల్లో సోఫాలో జగతి మహేంద్రల పక్కనే కూర్చుని మను వాళ్ళ మాటలు వింటూ రేపు వాడిని చూసి మీరు షాక్ అయిపోతారు అని అనుకుంటూ ఉంటాడు. అంతలో రిమోట్ తీసుకుని టీవీ ఆన్ చేస్తాడు మను. రే ఏంట్రా ఎప్పుడు సినిమాలు అవి ఇవి చూస్తూ ఉంటావు, ఇటు రిమోటు అని మహేంద్ర రిమోట్ తీసుకుని న్యూస్ పెడతాడు. అబ్బా ఏంటి డాడ్ ఎప్పుడు ఇంతే, నేను ఏదైనా చూడాలి అనుకుంటే మీరు రిమోట్ తీసుకుని న్యూస్ పెడతారు అని అంటూ ఉంటాడు మను. రే అవి ఇంపార్టెంట్ కాదురా, ఇవి ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే న్యూస్ చూడాలి చూడు అని అంటూ ఉంటాడు మహేంద్ర. హా మీరే చూడండి, నేను వెళ్తున్నాను అని మను అక్కడి నుంచి లేచి తన రూమ్కి వెళ్ళబోతూ ఉంటాడు. అంతలో బ్రేకింగ్ న్యూస్, లండన్ నుండి విమానం గంట క్రితం బయలుదేరింది. గంట తర్వాత ఏటీఎస్తో పూర్తిగా సంబంధాలు కోల్పోయింది. విమానం హైజాకర్లు ఎవరైనా హైజాక్ చేశారా లేకపోతే కూలిపోయిందా అనే వివరాలు తెలియరాలేదు అని చెప్తూ ఉంటుంది న్యూస్లో. అది విని మను ఒక్కసారిగా ఆగిపోతాడు. వెంటనే పరిగెట్టుకుని వస్తాడు. ఏంటి లండన్ నుంచి వచ్చే ఫ్లైటా అని అంటూ ఉంటాడు మను. అవునరా, లండన్ నుంచి ఫ్లైట్ స్టార్ట్ అయిందంట, గంట తర్వాత ఫ్లైట్ సంబంధాలు కోల్పోయిందంట. పాపం ఏం జరిగిందో ఏంటో, ఈ మధ్యన ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి. ఎలాంటి పరిస్థితుల్లో ఏ ప్రమాదం ఎదురవుతుందో కూడా అర్థం కావట్లేదు అని అంటూ ఉంటారు జగతి మహేంద్ర. మనుకి చాలా భయంగా అనిపిస్తూ ఉంటుంది. గంట క్రితం వాడు ఫ్లైట్ ఎక్కేస్తాను, ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాను అని మెసేజ్ పెట్టాడు. ఈ ఫ్లైట్కే తను వచ్చేది. ఇప్పుడు అమ్మా నాన్నకి ఎలా చెప్పాలి, ఏమీ అర్థం కావట్లేదు, ఏం చేయాలి అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు మను. మను ఇంకా జగతి మహేంద్రల పక్కనే కూర్చుని న్యూస్ చూస్తూ ఉంటాడు. ఏమైందిరా, న్యూస్ చూడను అని వెళ్ళిపోయావు, మళ్ళీ వెనక్కి వచ్చావేంటి అని అంటాడు మహేంద్ర. ఏం లేదు దాట్ అని అంటూ ఉంటాడు మను. దేవుడా, ఫ్లైట్లో ఉన్న ఎవ్వరికీ ఏమీ కాకూడదు, రిషికి మరి ముఖ్యంగా ఏమీ కాకూడదు. వాడు ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియకుండా ఇంటికి వస్తున్నాడు. ఇప్పుడు ఈ విషయం వీళ్ళకి తెలిస్తే వీళ్ళకి ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు. ఆ ఫ్లైట్లో రిషి అన్నయ్య ఉన్నాడు అని తెలిస్తే వీళ్ళు ఎలా తట్టుకోగలరు అని బాధపడుతూ ఉంటాడు మను. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye, good night all.